Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఎలాంటి పప్పు కానీ పిండి కానీ రవ్వ లేకుండా అప్పటికప్పుడు పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, మరి ఇన్స్టెంట్ పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, పొంగనాలు తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలోకి ఒక రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడ మెజర్మెంట్స్ కప్తో పోసుకుంటున్నానండి. ఈ పొంగనాలు చేయడం కోసం మీరు ఏదైనా ఒక కప్ తీసుకొని వాటితో మెజర్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్తో నీళ్ళని తీసుకుంటామో అదే కప్తోనే ఒక కప్పు సేమియాను వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియా అంతా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాను మెత్తగా ఉడికించుకోవాలి. సేమియా అంతా ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సేమియా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదంతా గట్టిగా ఆ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా పల్సంగా ఉండేంత వరకు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ సేమియా అంతా చల్లారి లోపల ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అన్నీ కలుపుకోవడానికి కోసం కొద్ది పెద్ద బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పొంగనాలకు సరిపడా సాల్ట్ను కూడా వేస్తున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మూడు పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు గుడ్లను ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ ముందుగా నేను మూడు గుడ్లు వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. మీరు ఒకటేసారి నాలుగు గుడ్లు వేసుకొని అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ ముందు మూడు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా బాగా బీట్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి. కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సేమియాని ఉడికించి పెట్టుకొని చల్లారి పెట్టుకున్నాం కదండి, అదంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. సేమియా ఏమాత్రం విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇంకొక గుడ్డు వేస్తున్నానండి. మొత్తానికైతే నాలుగు గుడ్లను పడతాయి. మీరు ముందుగానైనా వేసుకొనైనా కలుపుకోవచ్చు. ఇలా గుడ్డు వేసుకున్న తర్వాత ఇదంతా మరి ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
చూసారు కదా, మొత్తానికి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకు పొంగనాలకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పొంగనాలను ఎలా వేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద పొంగనాలు పెన్నం పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. పెన్నం కూడా బాగా హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నూనెని వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం కొంచెంగా నూనె అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నానండి. పెన్నం కూడా బాగా హీట్ ఉంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంని ఈ గుంతలలోకి వేసుకోవాలి. ముందు చుట్టూ అంతా బాగా ఈ విధంగా వేసుకుందాము. మళ్ళీ మధ్యలో వేసుకుందామండి. ముందుగానే మధ్యలో వేసుకున్నామంటే ఈ పొంగనాలు తొందరగా మాడిపోతాయి. కాబట్టి ఫస్ట్ చుట్టూ వేసుకున్న తర్వాతనే మళ్ళీ మధ్యలోకి వేసుకోండి. ఇలా గుంతలలో మొత్తం అంతా నింపేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పొంగనాలను బాగా కాలనివ్వాలి. పొంగనాలు ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకొని మరోవైపుకు నెమ్మగా తిప్పుకోవాలి. ఇవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి, విరిగిపోవడం అలా ఏం జరగదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పొంగనాలు అప్పటికప్పటికైనా చేసుకోవచ్చండి. టిఫిన్లోకైనా సరే, ఈవినింగ్ స్నాక్స్లోకైనా సరే అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకోండి. అన్నీ ఈ విధంగా మరోవైపుకు తిప్పుకోవాలి. ఇవన్నీ మరోవైపుకు తిప్పుకున్నాక ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ పొంగనాలను బాగా కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా పొంగనాలు బాగా కాలిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎంత బాగా కాలినాయి పొంగనాలు, ఎంత కలర్ఫుల్గా కూడా కనిపిస్తున్నాయి కదా అండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, సేమియా ఎగ్గు పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పొంగనాలను అప్పటికప్పటికైనా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఉదయం టిఫిన్లోకైనా సరే, ఈవినింగ్ టైం స్నాక్స్లోకైనా సరే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మిగతా పిండి కూడా పొంగనాలాగా వేసుకొని రెడీ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మరి చూసారు కదా సేమియా ఎగ్గు పొంగనాలు ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.